నమస్తే friends, welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, గ్రీన్ మసాలాతోటి ఫిష్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది, చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫిష్ ఫ్రైని మామూలుగా మసాలాతో చేస్తుంటాం, అలా కాకుండా ఇలాగానే మసాలా రెడీ చేసుకొని ఫిష్కి బాగా పట్టించి ఫ్రై చేసామంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, అంత టేస్టీగా ఉంది. ఓకే, ప్రాసెస్ ఈ ఫిష్ ఫ్రైకి ఎలా మసాలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. మీరు కూడా డెఫినెట్గా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ముందుగా నేను ఫిష్ని ఆరు పీసులు తీసుకొని మామూలుగా పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి బాగా నాలుగు సార్లు క్లీన్ చేశానండి. అలా చేసుకుంటేనే మనకి నీచు వాసన లేకుండా స్మెల్ అనేది రాకుండా బాగుంటుంది. మనకి స్మెల్ వస్తే టేస్ట్ అంత బాగుండదు కదా. ముందుగా చూసారు కదా, తెల్లగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక ఆరు పీసులు తీసుకున్నాను. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం ఆరు పీసులకు తగ్గట్టు. ముందుగా ఒక పది వరకు పచ్చిమిర్చి తీసుకుందాము. మరీ స్పైసీగా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంక రెండు వేసుకోండి ఎక్స్ట్రా. అలాగే ఆనియన్ అండి, ఉల్లిపాయ చిన్నదైతే ఒకటి వేసుకోండి, పెద్దదైతే హాఫ్ వేసుకోండి సరిపోతుంది. అలాగే ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లిపాయలు, అలాగే కొత్తిమీర అండి, ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి ఆకు అనేది. కొత్తిమీరని గుప్పిడి నిండుగా వేసుకుందాము. అలాగే పుదీనా కూడా అండి, పుదీనా కూడా ఒక గుప్పిడి నిండుగా వేసుకుందాము. అలాగే ఒక టీ స్పూన్ వరకు మిరియాలు. నెక్స్ట్ సోంపు అండి, సోంపుని పావు టీ స్పూన్ వరకు వేసుకోండి సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. సోంపుని ఖచ్చితంగా పావు టీ స్పూన్ వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్. ఇప్పుడు అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. ఎలాగో మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా సాల్ట్ వేసి మనం మిక్సీ పట్టుకుంటాం కాబట్టి సరిపోతుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మిక్సీ పట్టుకుందాము. మీకు మిక్సీ ఎక్కువ తిరగకపోతే కొద్దిగా వాటర్ వేసుకోండి, కొంచెం సరిపోతుంది. అలా ఫైన్గా పేస్ట్ చేసుకొని ఇప్పుడు ఫిష్ ముక్కల్లో వేసేద్దాం. ఆ పేస్ట్ని అంతా కూడా వేసేసుకుందాము. ఇప్పుడు గరం మసాలా ఒక అర టీ స్పూన్, ఫిష్ మసాలా అండి, ఆల్రెడీ మనకి మార్కెట్లో దొరుకుతుంది, సూపర్ మార్కెట్లో అవైలబుల్గానే. ఫిష్ మసాలా వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది ఒక అర టీ స్పూన్ వేసుకుందాము. ఇవన్నీ కూడా మనము అలాగే ఒక అర అరచెక్క నిమ్మరసం అండి, ఒక అరచెక్క సరిపోతుంది. ఇవన్నీ కూడా మనం బాగా ముక్కలకు పట్టి బాగా వన్ మినిట్ పాటు అంతా కూడా ముక్కలకు పట్టించాలండి. మనం వేసిన మసాలా అంతా కూడా. మీకు ఎంత మాకు టైం కుదరలేదంటే కూడా ట్వంటీ మినిట్స్ వరకు ముక్కకి బాగా పట్టించి పక్కన పెట్టేసేయాలండి. ఎంత మీకు టైం కుదరకపోతే కూడా ఫిఫ్టీన్ మినిట్స్ అయినా లాస్ట్కి పక్కన పెట్టేసేయాలి. మసాలా బాగా ముక్కకు పట్టించి మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన ఉంచేద్దాం దాన్ని. చూద్దామండి ఒకసారి, మీకు హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్కైనా పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి మనం వేసిన మసాలా అంతా కూడా ఫిష్కి పడుతుంది. మనం ఇప్పుడు ఫిష్ని ఫ్రై చేసుకోవాలి కదా, అందుకనేసి పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక ఆరేడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక నాలుగు రెమ్మలు కరివేపాకు వేసుకుందాము. అప్పుడే ఫిష్ని వేసుకుంటే మనకి కరివేపాకు స్మెల్ అనేది ఫిష్కి బాగుంటుంది. ఇలా ఫ్రై చేసేటప్పుడు ఇలా కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నిటినీ కూడా అలా ఫ్రై చేసుకుందాము.
ఇలా ఈ మసాలాతోటి ఇలా మసాలాను రెడీ చేసుకొని ఫిష్ని ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. వేసిన ఎమ్మటే తీయకూడదండి, ఒక రెండు మూడు నిమిషాల పాటు వదిలేసేయాలి. మంటనైతే హై ఫ్లేమ్లోనే ఉంచాలండి. మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి ఫిష్ అనేది ఫ్రై కాదు. ఒక సైడు కొంచెం రెడ్గా అయిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ మార్చుకుంటూ ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుంటూ మనం ఫిష్ అనేది బాగా బాగా రోస్ట్ అయ్యే వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఫైనల్గా అయిపోయిందండి మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. నిమ్మ చెక్కతోటి ఉల్లిపాయతోటి సర్వ్ చేసుకుంటే సూపర్ అనమాట టేస్ట్. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. డెఫినెట్గా ఈ మసాలాలు ప్రిపేర్ చేసుకుని ఈ ఫిష్ ఫ్రైని డెఫినెట్గా మీ ఇంట్లో చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్తో రేపు కలుస్తాను.